Jayashankar Bhupalpally జిల్లాలో కలకలం రేపిన విషాద ఘటన చోటు చేసుకుంది. భార్యతో కుటుంబ కలహాలు తాళలేక భర్త ఆమెను హత్య చేసి అనంతరం తానే ఆత్మహత్యకు పాల్పడిన ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. గణపురం మండలం సీతారాంపురం గ్రామానికి చెందిన బాలాజీ రామాచారి కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ నేపథ్యంలో భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తి తరచూ గొడవలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈ కారణంగా భార్య సంధ్య తన తల్లిగారి ఇంట్లో నివాసం ఉంటోంది. ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ నెల 11న ఓటు వేసేందుకు సంధ్య సీతారాంపురం గ్రామానికి వచ్చింది. అదే రోజు అర్ధరాత్రి సమయంలో రామాచారి ఆమెను ఉరివేసి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అనంతరం అతడు కూడా ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనకు ముందు రామాచారి ఒక వీడియోను రికార్డ్ చేసి విడుదల చేయడంతో పాటు వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టుకున్నాడు. ఆ వీడియోలో తన భార్యతో ఎదురవుతున్న ఇబ్బందులు, మానసిక వేదన గురించి వివరించినట్లు సమాచారం. ఇదే తన తీవ్ర నిర్ణయానికి కారణమని అతడు పేర్కొన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Jayashankar Bhupalpally జిల్లాలోని గణపురం మండల పరిధిలో సీతారాంపురం గ్రామంలో బాలాజీ రామాచార్య అనే వ్యక్తి తన భార్యతోటి ఫ్యామిలీ ఇష్యూస్ కొన్ని మనస్పర్ధలు, గొడవలు గలవు. అదే క్రమంలో ఈరోజు ఉదయం అందాజ 2 గంటల ప్రాంతంలో తన భార్యతోటి కొన్ని గొడవలు ఉండడం వల్ల దాంట్లో ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయింది. ఆ తర్వాత ఈ భార్యను అతను ఉరేసి చంపినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంతో ఎస్ఐ గారు ఇక్కడ వచ్చి చూసేసరికి ఎవరైతే భర్త ఉన్నాడో రామాచార్య అనే వ్యక్తి, అతను కూడా భార్యను చంపిన తర్వాత తనకు తాను ఊరేసుకొని అదే ఇంట్లో సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు బాలాజీ సంధ్య అనే వాళ్ళ తల్లిగారి యొక్క ఫిర్యాదు మేరకు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఎంక్వైరీలో ఏదైనా ఉంటే చూస్తాం.